మస్తు ఆకలితుంది చూస్తుంటేనే, చాలా టేస్టీగా ఉంటుంది అసలు ఉలవ పచ్చడి.
అసలు ఎంత రుచి ఉంటుందో, ఎంత బలము ఈ పచ్చడి తింటే కూడా.
ఉలవ పొడి కూడా చేసుకోవచ్చు.
ఉలవ పొడి కూడా చేసి పెట్టుకొని కూడా వేసుకోవచ్చు కారం పొడి లాగా. దాన తిని ఎద్దులు ఎట్లా ఉంటాయో బలంగా మనుషులం కూడా అంతే ఉంటాం, అంత బలం ఇది.
మస్తుంది. హాయ్ హలో నమస్తే, మీరే చూస్తున్న chef saru channel. First time కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్త మీ రోజు ఏం వంట చేస్తున్నావు?
ఈ రోజా బాగా చలికాలం అయింది, జ్వరాలు అయింది, అన్నం తినబుద్ధి కాక అల్లాడుతురు, అసలు నోటికి రుచి దొరకట్లేదు.
అవును అవును.
కాబట్టి రుచి దొరికేటట్టు మంచి కమ్మగా బుక్కటి తినేటట్టు పచ్చడి చేసి చూపిస్తా. చాలా రోజులు అయింది పచ్చడి చేయకుండా నేను.
సరే అత్తమ్మ, చేయతుంది ఏం పచ్చడి?
ఇంకో పచ్చడి చేస్తాను చెప్పినగా ఉలువల పచ్చడి. ఒక పావు కిలో సగం ఉలువలు తీసుకున్నా, కళాయి పెట్టుకున్నా, బాగా వేడైంది, వేపుకున్నా. ఇంకో ఇట్లా పండ్లు వేపుకున్నట్టు వేపుకోవాలి ఉలువలు. ఇంకో నల్లగా ఉన్నాయి కదా, ఏగింది ఎట్లా తెలుస్తుంది అని అనుకోవచ్చు మీరు. ఇంకో ఉబ్బుతుంది గింజ, ఇట్లా నలిస్తే చాలు పొట్టు పుడుతుంది. కాకపోతే కాలుతున్నాయి ఇట్లా పక్క పలక అవుతుంది అమ్మటే. ఇగో పది నుంచి పదిహేను మిరపకాయలు ఉంటాయి. ఇవి కూడా మంచిగా పండ్లెక్కి మార్చుకున్నట్టు మార్చుకోవాలి. ఇలానే ఒక రెబ్బ కరివేపాకు కూడా కొంచెం అంతా నూనె వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి. ఇగో మిరపకాయలు కొద్దిగా అంతా వేపుకున్నాక ఇగో ఒక చెంచా ధనియాలు, ఒక చెంచా జీలకర్ర పోసుకోవాలి. ఎందుకంటే ముందే వేసినాం అనుకో మాడిపోతాయి ధనియాలు జీలకర్ర. ఇంకో మిరపకాయలు కూడా ఇట్లా పండ్లు వేపుకున్నట్టు వేపుకున్నాక దింపుకొని పక్కకు పెట్టుకున్నాం, చల్లారినాక నూరుకున్నాం. ఇప్పుడు మిరపకాయలు వేపుకున్న కళాయిల్ని ఒక రెండు రెబ్బలు చింతపండు, ఒక రెండు నాలుగైదు రెబ్బలు ఎల్లిపాయలు, ఒక రెండు మూడు టమాటాలు సన్నగా కోసుకొని మార్చుకోవాలి. అలానే కొంచెం ఒక చెంచాడంతా నూనె. ఇంకా మూత వేసుకుందాం. ఈ మంచి ఉడికే వరకే సరస్వతి. ఇంకా ఇప్పుడు మిరపకాయలు మెత్తగా దంచుకోవాలి. అలానే ఉప్పు కూడా రుచికి తగ్గట్టు వేసుకోవాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, మెత్తటుప్పు ఉంటే మెత్తటుప్పు. సరస్వతి వర్షం చూడు ఎట్లా పడుతుందో అసలు.
అవునత్తమ్మ, వర్షం వస్తుంది, పక్కన నాట్లు వేస్తున్నారు.
వామ్మో, ఒక్క రోజు రెండు రోజులే తయారిచ్చింది, మళ్ళీ ఎమ్మటే తగులుకుంది వర్షం.
అవు
నాట్లు చూడు ఎట్లా వేస్తుర్రో ఇక్కడ. నాట్లు, కలుపులు, పత్తి చేలల కలుపులు, పత్తి చేల మందులు, అసలు మనిషికి మనిషి ఏ మాత్రమైనా ఇంటికాడ లేకుండా పోతురు.
అసలు ఎవ్వరు ఇప్పుడు పని వాళ్ళు కూడా ఎవ్వరు దొరకరు.
ఇంకా పొద్దు ఊకులు పోయి వస్తారు.
అవును
పోయి వచ్చి ఇప్పుడు వేడి వేడిగా మంచిగా ఉలవల పచ్చడి నూరుకొని అన్నం వల్ల వేసుకొని వేడికి వేడి, బలానికి బలం.
అవును
అసలు ఉలవ పచ్చడి ఎంత బాగుంటుందో సద్దులలో వేసుకపోతే. ఈ ముసురుకైతే కమ్మగా తినబుద్ధి అయితే ఎల్లిపాయ ఉల్లిగడ్డ వేసి దంచుకొని.
అవు. ఎక్కువ అందరు పచ్చళ్ళు చేసుకొని పోయేది కదా నాట్లకు పోతే.
పచ్చళ్ళే ఎంత కమ్మగా ఉంటుంది అనుకుంటున్నావు అసలు. అడవిలో ఆంజనేయులు సాగుంటాడంట, ఎంత రుచో. ఉత్త ఎల్లిపాయ కారం వేసుకున్నా అంత అన్నం తినొచ్చు, అంత రుచి ఉంటుంది. ఈ ఉలవలు బలం ఎక్కువనా చెప్పినా కదా, మళ్ళీ చెప్తా.
ఎక్కువ మీరు ఏం పచ్చళ్ళు చేసుకోపోయారు చాలా సార్లు చెప్పినావు కానీ. అవును అవును, మళ్ళీ చెప్పు.
ఉలువలు, కందులు, కంది పచ్చడి, ఉలువ పచ్చడి.
ఉమ్, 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 ఉమ్,
మరి అసలు ఈ చలికి అయితే మేమేం చేసేది, ఇంటికి రాగానే ఉలువలు, పెసర్లు, కందులు పుట్నాలు చేసుకొని గురికి పోసుకునేది.
ఉమ్. ఆ,
ఇంకా రాగానే పల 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 నేంపుకొని తినేది.
ఆ.
అంత కమ్మగుండేది.
అవు.
ఇన్ని ఉప్పు నీళ్ళు చల్లుకొని, అలానే ఇన్ని గోగులు, ఇన్ని దోషితులు వేసుకుంటే కమ్మగా ఉండేది.
ఉప్పు నీళ్ళు చల్లుకునేది కదా. ఆ, ఉమ్, ఆ.
ఇప్పుడే ఉందమ్మా తినబుద్ధి అయిందంటే ఉర్రికి కొట్ల మీద కొనుక్కొచ్చుకొని తింటాం.
అవును, పకోడీలు, బజ్జీలు, మళ్ళీ జిలేబీలని, సమోసా అని, బర్గర్ అని.
బజ్జీలు అవన్నీ ఏమిటికి అసలు వేస్ట్ అయ్యి అవి దండగా. ఈ మినపప్పు, ఈ వెయ్య మినులు కూడా ఎంచుకొని ఉప్పు నీళ్ళు చల్లుకొని తినేది.
ఆ,
అప్పుడు మినులు బండేది మాకు, మినులు ఇంట్లో ఉంచుకునేది.
ఆ,
ఇంకా చలికాలం తడిచి వచ్చి గడగడ గడగడ వణుక్కుంటా వచ్చిర్రంటే నీ అమ్మ మా అమ్మ రాగానే ఇన్ని ఇన్ని ఏంపేది, తినాలమ్మ మంచిది అని.
ఆ. ఉమ్.
అంత బలం ఇయ్యి.
కానీ వర్షం వస్తున్న అట్లనే వేస్తారు వాళ్ళంతా నాట్లు అసలుకి.
మరి వేస్తారు, మరి కరిగట్ట అరకల మందు చల్లుకుని ఆగంగాడు రైతు, అందుకే వేస్తారు.
వామ్మో, కష్టం. ఆ, కష్టమే, చాలా కష్టం. మొన్న నేను ఒక మొన్న నాటేయడానికి పోయినప్పుడే పో బాగుంది, కాకపోతే పోవడం కష్టం ఉంది.
నీకు తెలవక కష్టం ఉంది, రోజు పోయే వాళ్ళకి ఏం కష్టం అనిపించదు అది.
అదే తెలియదు ఫస్ట్. ఆ, ఎందుకంటే ఉమ్, ఆ బురదల మొత్తం అడుగులు వేయడం, మళ్ళా ఏడబడుతున్న టెన్షన్, ముందే బస్తా.
కాసేపు దంచనా? ఏ బస్తా అయినా ఏదైనా రోజు పోయే వాళ్ళకి అలవాటు.
అవును.
మీరు ఎప్పుడు పోరు కాబట్టి మీకు అలవాటు ఉండదు. ఈ గులవ పచ్చడి తిని, నూగుల పచ్చడి తిని, ఇవన్నీ తిని నీకు బలం ఉండక ఏం చేస్తుంది?
ఉమ్, అవును, బర్గర్ పిజ్జాలు తినాలి, బలం ఉండదు.
నీరేనాయ్ తినా పొట్టలు పెంచ, అట్టంటే నీకు లేదా పొట్ట అంటారు.
ఉమ్.
ఇగో మిరపకాయలు కచ్చపిచ్చ నూరుకున్నాక ఉలువలు కూడా అలానే పోసి నూరుకుందాము. మీరు మిక్సీలో అయితే మంచిగా మెత్తగా మెదుగుద్ది, ఒక రౌండ్ రెండు రౌండ్లు వేసుకురంటే. ఈ రోజు రోకల బండ కూడా సరిగా లేదు, నేను అంతా కచ్చపిచ్చ పచ్చడి నూరుతున్నా. మీరైతే మంచిగా మిక్సీలు వేసుకోండి.
రోకల్ బండ నల్గొండలో ఉంది, ఇదేమో వేరే వాళ్ళది.
ఇంకో ఇట్లా కచ్చపిచ్చ దంచుకోవాలి. మిక్సీలో అయితే మీరు మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు నేనైతే కచ్చపిచ్చగానే నూరుతున్నా పచ్చడి. తింటుంటే తగులుతుంటే రుచి ఉంటుంది. ఇగో టమాటాలు కూడా ఇట్లా పండుగ వేపుకోవాలి. ఇగో మంచిగా మెత్తగా. ఉల్లిగడ్డ ఎల్లిపాయ కూడా ఇలానే వేసిన నేను. ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు ఇష్టం. ఇవన్నీ వేసుకొని ఇట్లా కల నూరుకోవాలి. ఇంకా ఇవన్నీ కల నూరుకున్నాక కొన్ని వాటర్ పోసుకుంటే నూరుకోవాలి. ఒక్కటేసారి పోయొద్దు, లొచ్చయిద్ది. మిక్సీలో అయితేనే అన్నీ ఒకసారి వేసైనా రుబ్బుకోవచ్చు, సరిపోను వాటర్. ఇట్లా వాటర్ పోసుకుంటా నూరుకోవాలి, చూసుకుంటా చూసుకుంటా దీన్ని.
ఇంకో పచ్చడి రెడీ ఎత్తుతున్నా ఇప్పుడు. మేము మిక్సీలో అయితే మెత్తగా పట్టుకోండి, నేనైతే కచ్చపిచ్చే నూరుకుంటున్నా పచ్చడి, బాగుంటుంది.
అత్తమ్మ తాలింపు పెట్టవా?
ఇప్పుడు తాలింపు ఏం పెట్టట్లేను, ఇట్నే వేసుకొని తినాలి, కమ్మగా ఉంటుంది. ఎప్పుడు నూనెలే కాబట్టి మనం కావాలనుకుంటే పెట్టుకోవచ్చు.
సరే, ఇంకా అదే చేతులతో కలపత్తమ్మన్న.
ఇప్పుడు టమాటాలలో నూనె వేసి మార్చినాం కదా, సూపర్ ఉంటుంది.
అయినా ఆయిల్ తక్కువ వాడాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉండాలి. మస్తు ఆకలితుంది చూస్తుంటేనే, చాలా టేస్టీగా ఉంటుంది అసలు ఉలవ పచ్చడి.
అసలు ఎంత రుచి ఉంటుందో, ఎంత బలము ఈ పచ్చడి తింటే కూడా.
ఉలవ పొడి కూడా చేసుకోవచ్చు,
ఉలవ పొడి కూడా చేసి పెట్టుకొని కూడా వేసుకోవచ్చు కారం పొడి లాగా.
పిల్లలకు కూడా లంచ్ బాక్స్లలో పెట్టవచ్చు, వాళ్ళకి తెలియకుండా తినరు కాబట్టి.
ఇప్పుడు కారం తక్కువ వేసుకుంటున్నాం కదా, ఉలువలు ఎక్కువ వేసుకుంటున్నాం కదా, మస్తు టేస్ట్ ఉంటుంది. తినాలి, ఇది తింటే కూడా మంచిది, బలం. పట్టు సరస్వతి, మంచి ఐరన్ వస్తుంది నీకు.
పెట్టత్తమ్మా. ఏందత్తమ్మ ఏదైనా అన్నిట్లో ఐరన్ వస్తుందని చెప్తావు?
మరి నాకు తెలిసిందే ఉందమ్మా, ఐరన్ అంటే బలం, నాకు తెలిసింది బలం ఇది. ఈ ఉలవల పచ్చడి తింటే ఉలవల ఉలవల పొట్టు, ఉలవల దాన తిని ఎద్దులు ఎట్లా ఉంటాయో బలంగా మనుషులం కూడా అంతే ఉంటాం, అంత బలం ఇది.
మస్తుంది
మనం ఎక్కువ శాతం అయితే ఏం తినాం కదా, ఏదైనా ఆరానికి ఒక్కనాడు, కాకపోతే ఆరానికి రెండు సార్లు తింటాం కాబట్టి బలం ఉంటుంది, మంచిగా ఉంటుంది.
అంతే. ఏదైనా అతిగా తింటే ప్రాబ్లమ్స్ వస్తాయి, మితంగా తింటే మాత్రం మనం మంచిగా ఉంటాం.
దీని గురించి ప్రాబ్లమ్స్ ఏం రావు, అసలు రానే రావు.
అవును, రోజు తిన్నేం కాదు.
రోజు తిన్నా ఏం కాదు. ఒకరోజు చింతపండు వేసి నూరుకోండి, ఒకరోజు టమాటా వేసి నూరుకోండి, ఒకరోజు మిరపకాయల మార్చిన పొడిని తినండి ఒకసారి, అసలు అంత రుచి ఉంటుంది. ఇడ్ల మీద కూడా తినొచ్చు ఈ పొడి, దోశ మీద కూడా తినొచ్చు.
కానీ సూపర్ ఉంది అత్తమ్మ పచ్చడి, ఎంత కమ్మగా ఉందంటే మామూలు కమ్మలే. నువ్వు తిని చూడు, ఆ మార్చిన కారం ఫ్లేవరు, ఆ మిరపకాయలు మంచి కారం ఉప్పు అన్నీ సరిపోయినాయి, మంచి టేస్ట్ కూడా ఉంది.
నేను తింటా, నాకు ఇష్టమే.
ఆ ఉలువలు స్మెల్ ఎంత మస్తు అంటే మస్తు ఉంది అసలు పచ్చడి. ఇంతకుముందు
నవ్వులుతుంటే ఆ ఉలవల పప్పులు తగులుతున్నాయి,
మెత్తగా ఉన్న దానికంటే ఇట్లా పలుకులు పలుకులు అంటే చాలా బాగుంది. నాకైతే మస్తు నచ్చింది.
అసలు మస్తు రుచి ఉంది,
టమాటాల చింతపండు వేయడం వల్ల మరీ పుల్లగా లేకుండా అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ సీజన్లో, నోటికి రుచి దొరుకుతుంది, ఈజీగా అయిపోతుంది.
మస్తుగా ఉందండి. మస్తు ఉంటే మస్తు ఉంది, నేను చెప్పలేను, అంత బాగుంది.
ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అని ఆప్షన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye.